హలో అండి, ఈరోజు సమ్మర్ బటర్ మిల్క్ చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీ. ముందుగా నిమ్మకాయ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం తురుము, కట్ చేసుకున్న మిర్చి, ముందుగానే మజ్జిగ చేసి పెట్టుకున్నాను అనమాట. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు తయారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మట్టి పాత్రలోకి పుదీనా, కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం తురుము, మిర్చి తురుము, కరివేపాకు వేసుకుని ఇందులోకి మజ్జిగ పోసుకోవాలి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఐదారు డ్రాప్స్ నిమ్మరసం, ఎక్కువ వేసుకుంటే మరీ బాగోదండి. ఇలా ఐదారు డ్రాప్స్ నిమ్మరసం ఇలా మిక్స్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలు పెరుగు కానీ మజ్జిగ కానీ అస్సలు ఇష్టపడరు కదండి. కానీ ఇలా అయితే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.